హాయ్ అండి, దేవీపుత్రుడు పాపది రీక్రియేట్ చేద్దాం అనుకున్నాము. ఆ రోజు తీసిన వీడియో మా స్ట్రగుల్స్ మామూలుగా లేవు. కానీ ఆ వీడియోకి మీరు కమెంట్స్ పెట్టారు, చాలా thanks అండి. మంచి కమెంట్స్ వచ్చాయి, కాంప్లిమెంట్స్ వచ్చాయి. కానీ దాని రియల్ స్ట్రగుల్ మీకు అందరికీ చూపిద్దామని చెప్పి వీడియో తీశాను. తన గజ్జలనే నేను అట్లా పెట్టానమాట తల దగ్గర. ఇంకొక నా గజ్జె తీసుకొని తనకి మెడకి వేశాను. నా దగ్గర అప్పుడు ప్రస్తుతానికి ఏమి ఆర్నమెంట్స్ లేవన్నమాట. ఏదో సింపుల్గా అట్లా చేద్దామని చెప్పని స్టార్ట్ చేశాను.
దాదా పద, బయటికి వెళ్దాం, బయటికి వెళ్దాం. బుజ్జి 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 అను. కూల్ కూల్, వస్తుందిలే, రా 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 రా.
ఆగు, ఇలా తిప్పు.
ఏం స్టన్, ఏమైంది?
రాత్రి
డాన్స్ అంటే, డాన్స్ అంటే, డాన్స్ అంటే, డాన్స్ అయ్యి బాయ్ చెప్పు. అజ్జు.
అది అక్కడ పిలు, పిలువమ్మా.
రా రా.
స్కూల్ కంట వెళ్ళు, స్కూల్కి వెళ్ళు.
దా కూలి పోదాం, దా దా కూలి పోదాం దా.
స్కూల్కి వెళ్ళు.
మ్యాంగో ఇస్తుంది అమ్మమ్మ. ఇది వేసుకోవా రాత్రి, ఇది వేసుకోవా? ఎట్లా వేసుకోవాలి ఇది? ఏం కావాలా? మ్యాంగో లేదు. అమ్మా కావాలా? మ్యాంగో కావాలా? సరే కిస్ పెట్టు అమ్మకి, ఇదిగో ఇస్తా. <laughs> ఏముంది అది? ఏమైంది? జేజా? జేజి లోపల పక్క కాదు ఉండేది, ఇదిగో బయట, ఇదిగో ఇక్కడ, ఇదిగో జేజి ఇక్కడ, ఇది జేజి.
భక్తి ఓం చెప్పు. అబ్బా తీసేసావా? కేసిందో ఇప్పుడే బాగున్నావు దీనికన్నా.
అవును.
పెరిగితే రాదు, ఉండే వస్తుంది, ఉండే తీమా.
ఉండట్టు ఉండి తీసి ఉంచేస్తా, ఉండి తీసేస్తా, ఉండి తీసేస్తా.
చిప్పు.
చిప్ప.
ఆ చేయి పట్టుకోవాలా. ఏం చేసింది అమ్మమ్మ? చిప్పువా? చిప్పు తీసిందే? చీపు. ఏమైంది? ఇదేంది ఇదిమా? దాత్రి, దాత్రి, ఏమైంది? ఏమైంది దాత్రి? ఏమైంది? అయ్యో ఏ దొంగ, అట్లా పడుకుంటారా? లే దప్పదందా రావా? నో ఏంది? ఏమైంది? రావా? అక్కడ పడుకుంటావా నాన్న? అచ్చి అక్కదా దా లే లే దాత్రి. ఓయ్.